హాయ్ నమస్తే ఫ్రెండ్స్, నాటుకోడి కూర విత్ bagara rice super combination. కాకపోతే నాటుకోడి కూర తొందరగా ఉడకదు. కొన్ని టిప్స్ ఫాలో అయితే తొందరగా ఉడుకుతుంది, ప్లస్ టేస్ట్గా అవుతుంది అన్నమాట. ఏ మసాలాలు ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్. మనం వేరే కూరలలో వేసినట్టు ఇట్లా ఇందులో మసాలాలు వేయొద్దు. టమాటాలు వేస్తారు, టమాటాలు వేయకుండా ఎట్లా వేయాలో నేను చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియో స్టార్ట్ చేద్దాము. ఇది 1 కేజీ నాటుకోడి అండి. దీనికి ఒక 2 స్పూన్ల కారము, 2 స్పూన్ల ఉప్పు, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్ల అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి కొంచెం ఆయిల్ వేసి బాగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసినాను. ఇంకా ఇది ఒక కప్పు ఆనియన్స్, ఒక 4 ఆనియన్స్ అనుకోండి మీడియం సైజు, చక్కగా ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు నూనె మాత్రము మా నార్మల్ chicken కంటే ఇందులో ఎక్కువ తీసుకోవాలి. 1 కేజీ చికెన్కి 150 గ్రామ్స్ నూనె తీసుకోవాలి. తీసుకుంటే ఇంకా మంచిగా నూనెలోనే ఉడికి టేస్ట్గా తయారవుతుంది అన్నమాట మన కర్రీ. ఇంకా ఉల్లిపాయలు, చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసేసి మగ్గిద్దాము. తర్వాత ఈ మసాలా మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఒక అంగుళం దాల్చిన చెక్క ముక్క, ఒక 5 లవంగాలు, ఒక 5 ఇలాచీలు, ఒక 5-6 మిరియాలు, చిటికెడంతా గసగసాలు, ఒక అంటే పావు స్పూను గసగసాలు, పావు స్పూను షాజీరా అంతే. ఇంకా ఇందులోకి ధనియాల పొడి మాత్రం ఒక స్పూను, 1.5 స్పూన్ అట్లా తీసుకోవాలి. ఇది సపరేట్గా ధనియాల పొడి తీసుకోవాలన్నమాట. అయితే ఇది ఏమంటారు, ఇది ఫ్రై అయిపోయింది. ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై అయిపోయినాక ఒక 4-5 పచ్చిమిరపకాయ చీలికలు, పుదీనా, కొత్తిమీర 2 వేసేసి కొంచెం కలిపేద్దాము. ఇంకా ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు chicken వేసేయాలి. ఇది నాటుకోడిని ఎప్పుడు స్కిన్ అవుట్ చేయొద్దండి, స్కిన్ తోటి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇంకా దాన్ని మంచిగా కాల్చి, వాళ్ళు పసుపు పెట్టి కాల్చి వేసిస్తారు మనకి. ముక్కలు ముక్కలు చేసిస్తే మనం మళ్ళీ ఇంటికి తెచ్చినాక కూడా నీట్గా కడిగేసి ఇట్లా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇందులో పెరుగు కానీ ఏమీ వేయొద్దు. పెరుగు వేస్తే టేస్ట్ పోతుంది. ఏం వేయకుండానే నూనెలోనే మగ్గించాలన్నమాట. ఒక 15 మినిట్స్ వరకు ఆయిల్లోనే మగ్గించాలి. హై ఫ్లేమ్ మీద 2-3 నిమిషాలు పెట్టేసి తర్వాత మూత తీసి సిమ్లో పెట్టేసి ఒక పావు గంట సేపు ఆయిల్లో మగ్గించాలన్నమాట. ముక్క మెత్తపడుతుంది. అప్పుడు వాటర్ పోయాలి. ఒక మనం మటన్కి ఎంత అయితే వాటర్ పోస్తామో ముక్క మునిగేదాకా నీళ్ళు పోసేసేయాలి. మునిగేదాకా నీళ్ళు పోసేసి హై ఫ్లేమ్ మీద ఒక 2-3 నిమిషాల నుంచి మీడియం ఫ్లేమ్ మీద మంట తగ్గించేసి మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి ఉడికించాలి, ముక్క అనేది మెత్తగా అయ్యేంత వరకు. ఇంకా ఈలోపు బగారా రైస్ చేసేస్తున్నాను. నేను బగారా రైస్ ఎట్లా చేస్తానంటే మీరు అందరూ చేసినట్టే చేస్తాను. కాకపోతే తినే ముందు ఎసరు పోసి పెట్టేసి తినే ముందు రైస్ వేసుకొని వేడివేడిగా తింటాం అనమాట. ఆ మసాలా అంతా నీళ్ళలో నాని ఇంకా ఫ్లేవర్ అంతా రైస్కు బాగా పట్టుకుంటుంది. నేను ఈ ప్రాసెస్ వాడతాను. ముందే అంతా బగారా చేసి పక్కన పెట్టేసి ఇంకా మనం తినేటప్పుడు రైస్ వేసి వండేస్తాను అనమాట. ఇక్కడ రైస్ రెడీ అయిపోతుంది, ఉడికిపోయింది, దగ్గరికి అయిపోయింది. ఇంకా chicken కూడా చక్కగా ఉడికిపోతుంది చూడండి. ఒకసారి మూత తీసి చూద్దాము, దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు మసాలాలు ఒక కొబ్బరి ఒక హాఫ్ కొబ్బరి ముక్క బాగా గ్రైండ్ చేసేసుకోవాలి, కాల్చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి వేసేస్తున్నాను. నేను చూపించిన మసాలాలు కొంచెం రెడీమేడ్ మసాలా మీకు ఇష్టమైన ఏదైనా ఫ్లేవర్ మసాలా కూడా వేసేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వేసేసి ఒక 2 నిమిషాలు ఉంచి దించేసేయండి. ఇంతేనండి, ఇంతకంటే ఎక్కువ దీంట్లో గ్రేవీ ఉండొద్దు, బాగుండదు అన్నమాట. ఇట్లా దగ్గరికి అయితేనే బాగుంటుంది. రైస్లకి 2 ముక్కలు వేసుకొని తింటే కంప్లీట్ అన్నం తినొచ్చు. ఇంకా చపాతీలకైనా జొన్న రొట్టెలకైనా చాలా బాగుంటుంది. ఇంకా ఈ Country chicken చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. నార్మల్ chicken కంటే చాలా టేస్ట్ ఉంటుంది, తొందరగా ఉడికిపోతుంది అన్నమాట ఈ ప్రాసెస్ ఫాలో అయితే. ఇంకేంటి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది మన chicken. ఇంకా రైస్ రెడీ అయిపోయింది, కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా రెండు పెట్టేసుకొని తినడమే అనమాట. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకండి. Country chicken తెచ్చేసుకోండి, వండేసుకోండి. బగారా రైస్ కూడా మంచిగా వండేసుకొని కడుపు నిండా తినేసేయండి ఫ్రెండ్స్. ఎలా ఉంది వీడియో, మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. Thank you for watching.